ఏదైనా భాష నేర్చుకోవాలంటే ముందు ఆ భాషలోని అక్షరాలని, అంటే అక్షరమాలని, వర్ణమాలని నేర్చుకోవాలి. అలా అక్షరాలు నేర్చుకుంటేనే గుణింతాలు నేర్చుకోవచ్చు, పదాలు రాయడం, చదవడం అన్నీ కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ నేర్చుకుంటేనే కదా భాషలోని ఇతర విషయాలను కూడా మనం తెలుసుకోగలుగుతాం. అంటే అక్షరమాల, గుణింతాలు, పదాలు రాయడం, చదవడం ఇవే భాష నేర్పు నేర్చుకోవడానికి మొట్టమొదటి సోపానాలు. అవి ఎలాగో మనం నేర్చేసుకున్నాం మన ముందు పాఠంలో కదా. సాధారణంగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మంచి అలవాట్లు అలవర్చుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అని. ఎవరైనా చెప్పేది అదే కదా పెద్దవాళ్ళు అన్నాక. అయితే ఓ సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగదు కదా అని. అంటే చిన్న మొక్క చాలా తొందరగా వంగుతుంది, ఎలా పడితే అలా వంగుతుంది. అదే పెద్ద చెట్టు, పెద్ద చెట్టును కదపలేం, అలాగే కొమ్మను కూడా కదపలేం, వంచలేం. అదేవిధంగా ఎటువంటి అలవాట్లైనా, మంచివి కానివ్వండి, చెడువు కానివ్వండి, ఎటువంటి అలవాట్లైనా చాలా చిన్న పిల్లలకి చిన్నతనంలోనే కనుక చెప్తే చాలా తొందరగా అర్థం చేసుకుంటారు, వాటిని అలవాటు చేసుకుంటారు, సాధన చేస్తారు. అదే జీవితాంతం వరకు వాళ్ళు ఆచరిస్తూ ఉండడం కూడా జరుగుతుంది. అదే పెద్దవాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఆచరించడం కష్టం, నేర్చుకోవడం కష్టం పెద్దతనంలో కనుక చెప్తే. అందుకని ఎవరైనా సరే పిల్లలకి మంచి విషయాలనే ఎక్కువగా నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధారణంగా మనం చిన్నపిల్లలకి చెప్పే, చిన్నప్పటి నుంచి చెప్పేటువంటి మంచి అలవాట్లు, నేర్పించే మంచి అలవాట్లు ఏమిటి అంటే, ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, పళ్ళు తోముకుని స్నానం చేయాలి, ఆహారం తీసుకున్న తర్వాత కూడా పళ్ళు శుభ్రం చేసుకోవాలి. అలాగే పరిశుభ్రమైన ఉతికిన బట్టలనే ధరించాలి, కాలి గోళ్లని, చేతుల గోళ్లని తరచుగా కత్తిరించుకోవాలి, అతిగా తినకూడదు, అజీర్ణంతో బాధపడకూడదు, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మకూడదు, పాఠశాలని, ఇంటిని, పరిసరాలని ఇలా అన్నిటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. సో ఈ విధంగా అన్ని మంచి అలవాట్లనే మనం నేర్పిస్తూ ఉంటాం. ఇంతే కాదు, ఇంకా చాలా చాలా అలవాట్లు పెరిగే కొద్దీ ఇంకా ఎన్నో ఎన్నో మంచి అలవాట్లు వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు, సాధన చేస్తూ ఉంటారు, జీవితాంతం వరకు మర్చిపోకుండా కూడా ఉంటారు. తర్వాత వాళ్ళ పిల్లలకి కూడా వాళ్ళు అవన్నీ కూడా చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు ప్రస్తుతం మనం తెలుగు పాఠంలో మనం తెలుగు నెలల పేర్లని గురించి తెలుసుకుందాం. మనకి ఒక సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయి అని తెలుసు. అలాగే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం, ఇంగ్లీష్ సంవత్సరాది ప్రకారం నెలలు జనవరి నుంచి మొదలై డిసెంబర్ దాకా సాగుతాయని కూడా తెలుసు. ఇంగ్లీష్ నెలలు జనవరి నుంచి డిసెంబర్ దాకా సాగుతాయని తెలుసు. అదే కాకుండా అదే విధంగా మన తెలుగు వారికి కూడా నూతన సంవత్సరాది ఉంటుంది, కొత్త సంవత్సరం ఉంటుంది, పన్నెండు నెలలు ఉంటాయి, వాటి పేర్లు ఉంటాయి. ఆ నూతన సంవత్సరాది చైత్రమాసంతో మొదలైతుంది. అలా మొదలై చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గొనము. ఇలాగా మన తెలుగు నెలల పేర్లు చైత్రము నుంచి పాల్గొనం దాకా ఉంటాయి. తర్వాత ఋతువులు, కాలాలు. సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు ఉండే సమయాన్ని పగలు అంటారు. అలాగే సూర్యుడు అస్తమించినప్పటి నుండి తిరిగి ఉదయించే వరకు ఉండే సమయాన్ని రాత్రి అంటారు. ఒక పగలు ఒక రాత్రి రెండూ కలిస్తేనే ఒక రోజు అవుతుంది. అలాగా ఏడు రోజులు కలిస్తే ఒక వారం, పదిహేను రోజులు కలిస్తే ఒక పక్షం, అలాగా ముప్పై రోజులు కలిసి ఒక నెలగా ఏర్పడతాయి. అలాగే రెండు నెలల కాలము అంటే ఏమిటి? ముప్పై ప్లస్ ముప్పై అరవై రోజులు అనమాట. అలాగ రెండు నెలల కాలాన్ని ఒక ఋతువు అంటారు. అలా ఆరు ఋతువులు కలిస్తే ఒక సంవత్సరం అవుతుంది. ఇవన్నీ ఏ విధంగా ఏర్పడతాయనుకుంటున్నారు? భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం వల్ల ఈ పగలు మరియు రాత్రి అనేవి, అలాగే ఋతువులు అనేవి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే ఇప్పుడు కాలాలు. సంవత్సరం అంతా కూడా మన చుట్టూ ఉండే వాతావరణం ఒకే విధంగా ఉండదు. కొంతకాలం ఎండలు ఎక్కువగా ఉంటాయి, కొంతకాలం ఎండలు చాలా తక్కువగా ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే కొంతకాలం వర్షాలు అధికంగా కురుస్తాయి, కొంతకాలం చలి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా దీన్ని బట్టి చూస్తే మనకి ఒక సంవత్సరంలో మూడు కాలాలు వస్తున్నాయి అని అర్థమవుతుంది. ఆ కాలాలు ఏమిటి? ఎండలు ఎక్కువగా ఉండే కాలం ఎండాకాలం అంటారు, లేదా వేసవి కాలం అని కూడా అంటారు. అలాగే వానాకాలం, దీన్ని వర్షాకాలం అని కూడా అంటారు. అంటే వర్షాలు బాగా అధికంగా ఉండేటువంటి కాలం. తర్వాత చలికాలం, చలి అధికంగా ఉండేటువంటి కాలం, దీన్నే శీతాకాలం అని కూడా అంటారు. ఒక్కొక్క కాలం నాలుగేసి నెలల పాటు ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఎండాకాలంలో, ఎండలు ఎక్కువగా ఉండే కాలంలో ఎక్కువగా కాటన్ వస్త్రాలే ధరిస్తారు. ఎందుకంటే కాటన్ వస్త్రాలు, అందులో లైట్ కలర్, ఎక్కువగా తెలుపు వస్త్రాలు, అటువంటి వాటిని ఎక్కువగా ధరిస్తారు. ఎందుకంటే తెలుపు ఎండని ఎక్కువగా గ్రహించుకోదు, ఎండని తిప్పికొడుతుంది. అందుకని ఎండాకాలంలో ఎక్కువగా కాటన్ వస్త్రాలు, ఒంటికి కంఫర్టబుల్గా ఉండేటట్టుగా కాటన్ వస్త్రాలు ఎక్కువగా ధరిస్తారు. ముదురు రంగు వస్త్రాలు కాకుండా లేత రంగు వస్త్రాలు కనుక ధరిస్తే ఎండ ఎక్కువగా అబ్జర్వ్ చెయ్యదు. సో దానివల్ల ఒంటికి కూడా చాలా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది అన్నట్టుగా. అలాగే వర్షాకాలంలో రెయిన్ కోట్లు, వర్షం నుంచి మనం రక్షించుకోవాలి కదా, రెయిన్ కోట్స్, తర్వాత గొడుగులు, అంబ్రెల్లాలు ఇవన్నీ ఎక్కువగా వాడతాం వాన నీటి నుంచి మనని మనం రక్షించుకోవడం కోసం, కొద్దిగా తడవకుండా ఉండడం కోసం. తర్వాత చలికాలంలో ఎక్కువగా ఉన్ని వస్త్రాలు, ఉన్ని వస్త్రాలు అంటే ఉలెన్ క్లోత్స్ ఎక్కువగా చలి నుంచి మనల్ని కాపాడుకోవడానికి. ఎందుకంటే ఉన్ని వస్త్రాలు, ఉలెన్ క్లోత్స్ ఏమిటంటే ఎక్కువగా మన ఒంటి హీట్ని బయటికి పోనీయదు, మన బాడీ హీట్ని బయటికి ఎక్కువగా పోనివ్వదు, చలిని లోపలికి రానియదు బాడీ లోపలికి. అందుకనే ఉన్ని వస్త్రాలు ఎక్కువగా మనం ధరిస్తాం. ఇలాగా రెండు ఋతువులు అంటే నాలుగు నెలలు కలిస్తే ఒక కాలం, అలాగా సంవత్సరంలో మూడు కాలాలు ఉంటాయి. ఇది ప్రస్తుతం మనం నేర్చుకున్నటువంటి ఇవాల్టి పాఠంలోని అంశాలు. ఇంకా అంశాలు ఋతువుల గురించి ఇంకా కొంచెం డీటెయిల్డ్గా మనం మన తర్వాతి పాఠంలో నేర్చుకుందాము.
శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసం పిల్లలు అందరికీ స్వాగతం నాన్న. ముందుగా మనము శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారికి, శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారికి వందనములు సమర్పించుకుందాము. శ్రీ గురుభ్యోం నమః. పిల్లలు, ఇంతకుముందు మనం చెప్పుకున్న సుమతి శతకం పద్యాలు మీరు నేర్చుకున్నారు కదా. మరి ఇవాళ కూడా కొన్ని పద్యాలు నేర్చుకుందాం, సరేనా? వేసరపు జాతిగాని వీసము దాజేయనట్టి వికటుడు గాని దాసి కొడుకైన గాని కాసులు గలవాడే రాజు గదరా సుమతి. ఈ పద్యానికి అర్థం చెప్పుకుందామా? నీచకులములో పుట్టినవాడు కావచ్చును, ఎంత మాత్రము విలువ చేయని వక్రబుద్ధి గలవాడు కావచ్చును, దాసి కొడుకు కావచ్చును, ధనమున్నచో వాడే అందరికిని పాలకుడగును. ఒకసారి ఈ పద్యాన్ని చదువుకుందామా?
వేసరపు జాతి గాని వీసము దాజేయనట్టి వికటుడు గాని దాసి కొడుకైన గాని కాసులు గలవాడే రాజు గదరా సుమతి. ఇంకో పద్యం నేర్చుకుందామా? శుభముల నొందని చదువును అభినయమును రాగరసమునందని పాటల్ గుభగుభలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్ల జప్పన సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? మంచి చెడ్డలు గుర్తించు వివేకము నీయని చదువును, అంటే మంచి చెడ్డలు గుర్తించు వివేకము నీయని చదువును, సంగీతాభినయములు లేని వట్టిపాటయు ప్రణయ కలహములు లేని సంసారమును సభవారు మెచ్చని ప్రసంగములను రుచిలేక చప్పగా నుండును. ఈ పద్యాన్ని ఒకసారి చదువుకుందామా? శుభముల నొందని చదువును అభినయమును రాగరసమునందని పాటల్ గుభగుభలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్ల జప్పన సుమతి. ఇంకో పద్యం చదువుకుందామా? సరసము విరసము కొరకే పరిపూర్ణ సుఖంబు లధిక బాధల కొరకే పెరుగుట విరుగుట కొరకే ధర హెచ్చుట తగ్గు కొరకే తథ్యము సుమతి.
ఈ పద్యానికి అర్థమేమిటి? పరిహాసము ఎక్కువైనచో అది విరోధముగా మారుటకే, ఎక్కువ సుఖములు కలుగుట బాధలు కలుగుట కొరకే. ఏదైనను ఎక్కువగా పెరుగుట పడిపోవుట కోసమే, ధర హెచ్చినదనగా మరలా తగ్గుట కోసమేయని గ్రహింపవలెను. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? సరసము విరసము కొరకే పరిపూర్ణ సుఖంబు లధిక బాధల కొరకే, పెరుగుట విరుగుట కొరకే ధర హెచ్చుట తగ్గు కొరకే తథ్యము సుమతి. ఇంకో పద్యం నేర్చుకుందామా? సిరిదా వచ్చిన వచ్చును సరసంబగు నారికేళ సలిలము భంగిన్. సిరిదా బోయిన బోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి. అర్థం తెలుసుకుందామా ఈ పద్యానికి? సంపదలు వచ్చు యోగమున్న రోజున ఎవరి ప్రమేయమును లేకుండగానే కొబ్బరికాయలోని నీళ్ల వలె వచ్చును. ఆ సంపదలు పోవలసిన స్థితి ఏర్పడిన నాడు ఏనుగు మృంగిన వెలగపండులోని గుంజులాగున మాయమైపోవును. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? సిరిదా వచ్చిన వచ్చును సరసంబగు నారికేళ సలిలము భంగిన్. సిరిదా బోయిన బోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి. ఇంకో పద్యం నేర్చుకుందామా? స్త్రీల ఎడ వాదులాడకు బాలురతో జలిమి చేసి భాషింపకుమి.
మేలైన గుణము విడువకు. ఏలినపతి నిందసేయ కెన్నడు సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? ఆడువారితో తగవులాడవద్దు. అజ్ఞానులైన బాలకులతో స్నేహము చేసి సంభాషించవద్దు. మంచి గుణములనెప్పుడునూ విడిచిపెట్టకుము. నిన్ను పోషించు రాజును అంటే యజమానిని ఎప్పుడునూ దుర్భాషలాడకుము. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? స్త్రీల ఎడ వాదులాడకు, బాలురతో చెలిమి చేసి భాషింపకుమి. మేలైన గుణము విడువకు, ఏలిన పతి నిందసేయ కెన్నడు సుమతి. పిల్లలు అర్థమైందా నాన్న? చదువుకుంటారు కదా?
హలో, జై శ్రీరామ్. నాన్న అందరూ బాగున్నారా? అందరూ వచ్చేసారు చక్కగా. ఇంకా ఎవరు రాలేదు నాన్న? వెరీ గుడ్, అందరూ వస్తున్నారు కదా. అందరికీ ఆరోగ్యం బాగుంది కదా నాన్న? ముందుగా ఈ మన శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసానికి అందరికీ స్వాగతం నాన్న. చూడండి, ముందుగా మన గురువులైనటువంటి భారతీ తీర్థ స్వామి వారికి, విధుశేఖర స్వామి వారికి ప్రణామములు చేస్తూ, చూడండి రా, మళ్ళా ఏంటో కరోనా కరోనా అంటున్నారు. ఈ కరోనా ఏంటండి? కరోనా ఎందుకు వస్తున్నది మీకు అందరికీ తెలుసు. మనలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా లేకపోతే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. ఈ వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకుందికి మళ్ళా ప్రాణాయామేనా అనుకుంటున్నారా? ఆ మరి ఇంకా అంతే కదా నాన్న, ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా మనం చేయగలం. మనకి ఏదైనా అవసరం ఉన్నా అది చెయ్యగలము అంటే ఆరోగ్యం ముందు చెప్పుకున్నాం కదా, ఆరోగ్యమే మహాభాగ్యము అని. కనుక ఈ ఆరోగ్యాన్ని పెంపొందించు మనం చెప్పుకున్నాం కదా, అనులోమ విలోమం, జలుబులు అవి రాకుండా ఉంటాయని. అలాగే ఇప్పుడు మీకు ఒక చిన్న మూడే మూడు ప్రాణ బోల్డ్ కథలు చెప్తాను నాన్న. చాలా కథలు చెప్పుకుందాం, పద్యాలు చెప్పుకుందాం, అన్నీ చెప్పుకుందాం మనం. కానీ అవన్నీ చేయాలి అంటే ముందు మనకు ఆరోగ్యం కదా. బా బంగారు తల్లులు ఆరోగ్యంగా ఉంటేనే కదా అమ్మమ్మకు కూడా ఆనందంగా ఉంటుంది. అందుకని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇవి చెప్తాను. మళ్ళా ఈ కరోనాలు అవి మన దరి చేరకూడదు.
మనకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెంపొందించుకోవాలి. చీటికి మాటికి జలుబులు, దగ్గులు, సైనసైటిస్ అని, తలనొప్పని, అజీర్ణమని ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి చిన్న ఒక రెండు మూడు మీకు ప్రాణాయామాలు చెప్తాను ఇవాళ. ఏ నాన్న చక్కగా చేయండి నాన్న, చేస్తే మీకు ఆరోగ్యం బాగుంటుంది. సరే, ముందు మీకు ఈ ప్రాణాయామాల మూడిటి వల్ల కూడా మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి చెప్పాను కదా. మనకి కపాలభాతి అంటే ఏంటంటే పుర్రె, కపాలం అంటే పుర్రె, భాతి అంటే ప్రకాశించడం. ఈ కపాలభాతి వల్ల ఏంటి, మన అంతర్గతంగా ఉండేటువంటి నాడులన్నీ కూడా బాగా ప్రకాశిస్తాయి, యాక్టివేట్ అవుతాయి, రక్త ప్రసరణ బాగుంటుంది, అజీర్ణ వ్యాధులు ఏమీ రాకుండా ఉంటుంది. సైనసైటిస్ అని కానీ, జలుబు, దగ్గులు, ఆస ఆయాసాలు ఇలాంటివి ఏవి రాకుండా మనకి చాలా బాగుంటుంది. అందుకని ముందు మనం కపాలభాతి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ కపాలభాతికి చాలా ఈజీ అండి, ఏం లేదు. మనం వజ్రాసనంలో కానీ ఏదైనా కూర్చొని చక్కగా వసు వధువులైనటువంటి లూజ్గా ఉండేటువంటి డ్రెస్సులు వేసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి. ముఖ్యంగా మనలో ఉండేటువంటి ఈ ఒత్తిడి అనేటువంటి ఈ మూడు ప్రాణాయామాలు తగ్గిస్తాయండి. ఇలా కూర్చున్న తర్వాత ముందు బాగా గాలి లోపలికి తీసుకోండి. గాలి తీసుకున్నప్పుడు పొట్ట ముందుకు వస్తుంది, గాలి వదిలినప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది. ఆ విధంగా వచ్చేటట్టుగా చేయాలి మనం. అందుకని గాలి తీసుకొని కొంచెం సేపు ఆపిన తర్వాత ముక్కుతో కాకుండా ఇలా పొట్ట కదలి కండరాల కదలికతోటి బయటకు వదలాలి. చూడండి, మనకి తెలియకుండానే కొంచెం కొంచెం గాలి లోపలికి వెళ్తూ ఉంటుంది. కొంచెం గాలి అయిపోయాక మళ్ళా వదిలేసేయండి మొత్తం, మళ్ళా తీసుకోవాలి. మొదట కొత్తల్లో మూడు సార్లు, ఐదు సార్లు, పది సార్లు ఇలాగే చేయగలుగుతాం. తర్వాత బాగా ఎక్కువ గాలి తీసుకొని ఎక్కువసేపు మనం వదిలేటువంటి ప్రక్రియ ద్వారా మన కడుపులో ఉండేటువంటి నరాలు, శరీరం లోపల ఉండేటువంటి నరాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. రక్త ప్రసరణ చాలా బాగా జరుగుతుంది. చేతురుగానే మీ అందరి చేత కూడా చేయిస్తాను నేను. సరే, ఇంకొక ప్రాణాయామం ఉన్నది. ఆ ప్రాణాయామం ఏమని చెప్పాను? భస్త్రికా ప్రాణాయామం. ఈ భస్త్రికా ప్రాణాయామం ఎలాగుంటుందంటేనండి, ఈ మన శరీరంలో ఉండేటువంటి తిత్తులు, ఈ ఊపిరితిత్తులన్నీ కూడా మనకి చాలా యాక్టివేట్ అవుతాయి. ఈ ఇలా మనం చూడండి, ఇనుము అవన్నీ చేసినప్పుడు ఇలా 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 అంటూ ఉంటే వస్తూ ఉంటుంది చూసారా, గాలి వచ్చి మనకి అక్కడ మంట బాగా పెరుగుతూ ఉంటుంది. అలాగే మన యొక్క ఆ లోపల అగ్ని అనేటువంటిది కూడా చాలా వేడి, చాలా ఉపయోగం మనకి. ఈ భస్త్రికా ప్రాణాయామం వల్ల కూడా చెప్పాను కదా, అజీర్ణం ఉండదు, తలనొప్పులు రావు, శరీరంలో తలలో ఉండేటువంటి నాడులన్నీ రక్త ప్రసరణ చాలా బాగా జరిగి మనకి మంచి ఆరోగ్యం అనేటువంటిది వస్తుంది. ఈ భస్త్రిక ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు భస్త్రిక ప్రాణాయామానికి కూడా ఇలాగే వజ్రాసనంలో కూర్చోవాలి. కూర్చొని గాలి తీసుకుంటూ చేతులు రెండింటిని ఇలా పైకి ఎత్తాలి. పైకి ఎత్తినప్పుడు మాత్రం చేతులు వేళ్ళు ముయ్యకూడదు. బాగా ఎత్తి గాలి ఒక్కసారి మీరు మూడు నిమిషాలు, మూడు సెకండ్లు, ఐదు సెకండ్లు, పది సెకండ్ల వరకు కూడా గాలి తీసుకోవచ్చు. కొత్తలో ఒక మూడు సెకండ్లు వదిలేయడం మాత్రం పిడికెలు మూస్తూ ఒక్కసారి వదిలేయాలి. ఇలా చేస్తూ ఉంటే మీకు టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతే ఏంటవుతుంది, మన శరీరం కూడా ప్రకాశవంతంగా అవుతుంది. ప్రకాశవంతంగా అయ్యి మనకి మంచి ఆరోగ్యం అనేటువంటిది వస్తుంది. చర్మం ప్రకాశిస్తుంది, చర్మ సౌందర్యం బాగుంటుంది, జుత్తు పెరుగుతుంది. వీటన్నిటి వల్ల మనం సన్నంగా అవడానికి ఉపయోగం ఉంటుంది. ఏదైనా ఒక్కొక్కప్పుడు మనకి చూడండి కొంచెం ఊబ శరీరం అది వచ్చేస్తుంది కొంతమందికి. అలాంటివన్నీ సన్నంగా బరువు తగ్గడానికి, సన్నంగా అవడానికి అన్నిటికీ కూడా ఈ ప్రాణాయామాలు బాగుంటాయి. ఇంకొక మూడో ప్రాణాయామం నాన్న ఇవాళ చెప్పేసి ఆపేద్దాం. ఇంకొకటి భ్రామరీ ప్రాణాయామం. మీకు అందరికీ పాటలు పాడాలని ఎంతో ఇష్టంగా ఉంటుంది. మన చూడండి బాల వికాసంలో ఎంతమంది తాతయ్యలు అమ్మమ్మలు అందరూ కూడా మీకు మంచి మంచి పాటలు నేర్పిస్తున్నారు కదా. ఈ పాటలన్నీ మీరు పాడుతూ ఉండాలి. పాడాలంటే మన స్వరపేటిక బాగుండాలి. ఈ తర్వాత ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవాళ రేపు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ వచ్చేస్తున్నాయి. అవి కాకుండా ఇంకా మన అభివృద్ధిలోకి రావాలి, ఇంకా బాగుండాలి, బాగా పాడాలంటే భ్రామరి తుమ్మెదలాగా ఝంకారం చేస్తూ ఉండాలి. దీనికి మనం ఏం చేయాలి, చేతుల్ని కూడా అంతే ఇలా భుజాలకు సమాంతరంగా పెట్టుకోవాలి. బొటకన వేళ్లతోటి మనం చెవుల యొక్క మొదలని ముయ్యాలి. మరీ గట్టిగా ముయ్యకండి, గట్టి మూసుకొని చూడండి. ఈ వేళ్ళ రెండు వేళ్ళని ఇలా పెట్టుకోవాలి. ఈ పెట్టుకొని ఈ మధ్య వేళ్ళనేమో, ఈ చూపుడు వేలునేమో కళ్ళ దగ్గర పెట్టుకొని చిటికిన వేలు మూతి దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత బాగా శ్వాస తీసుకొని తుమ్మెద ఝంకారంలా, పెదివలు విప్పకూడదు, పెదివలు మూసే ఉంచి తుమ్మెద ఝంకారంలాగా చక్కగా వదలండి. గాలి బయటకు రావాలి.
మీరు తీసుకోవడే కెపాసిటీని బట్టి వదిలేటువంటి సమయం కూడా మీకు ఉంటుంది. ఎంత తీసుకుంటే అంత సమయం వదలడానికి చాలా మంచి సౌండ్ తోటి వస్తుంది. ఈ స్వరపేటిక కూడా మీకు చాలా బాగా పనిచేస్తుంది. చూసారా నాన్న ఈ ప్రాణాయామాలు? ఇవాళ ఏం చెప్పుకున్నాం? మూడు ప్రాణాయామం. ఏం నాన్న కళ్ళెలా నలుపుతున్నావు? మండుతున్నాయా? సరే, నెక్స్ట్ క్లాసులో మనం కళ్ళు బాగా ఉండడానికి మంచి ఎక్సర్సైజులు చేసుకుందాం. ఇవాళ ఈ మూడు ఒక్కసారి మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం మనం. చేయండి. ఈ ప్రాణాయామాలకి శబ్దం బయటకి రావాలి. అనులోమ విలోమం చెప్పినప్పుడు మన శబ్దం పక్క వాళ్ళకు కూడా వినబడద్దని చెప్పాం కదా. ఈ ప్రాణాయామాల ద్వారా మన శబ్దం అంతా కూడా అందరి బాగా బయటకు వస్తేనే, గాలి వదిలినప్పుడు శబ్దం రావాలి, గాలి తీసుకుంటున్నప్పుడు శబ్దము రాకూడదు. అంటే ఉచ్ఛ్వాసం చేసినప్పుడు శబ్దం రాకూడదు, నిశ్వాసము చేసినప్పుడు శబ్దము రావాలి. ఇన్హేల్, ఎక్సేల్. ఈ అంతా ఈ వీటి ద్వారానే మన యొక్క ఊపిరితిత్తులు, మేడ, తలలోని నరములు, నరాలు, శరీరంలో భాగాలు అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఒక్కసారి చూడండి, ముందు మనం చెప్పుకున్నాం కపాలభాతి. దీనికేంటి? గాలి తీసుకోవడం, ముక్కుతోటి కడుపు కండరాలని కదుపుతూ వదలడం. మూడేసార్లు చేస్తాను. ఇంకొకటి భ్రామ మనం భస్త్రికా ప్రాణాయామం. దానికి ఇలా చేతులు పైకెత్తి గాలి తీసుకుంటూ చేతులు పైకెత్తాలి, గాలి వదులుతూ కిందకి రావాలి. తీసుకోవడం ఎక్కువ సమయం, వదలడం ఒక్కసారి. తర్వాత భ్రామరీ ప్రాణాయామం. చెవులు రెండు కూడా మూసుకోవాలి. ఈ చూ ఉంగరం వేలు, చూపుడు వేలు, ఇలా మధ్య వేలు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి బాగా గాలి తీసుకొని పెదిమలు మూసుకుంటూ మనం ఈ గాలిని వదలాలి బయటికి. నాన్న ముఖ్యంగా భ్రామరీ ప్రాణాయామం అవగానే మనం కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరవకుండా ప్రశాంతంగా ఒక్క నిమిషం ఆ ఆనందాన్ని అనుభవించి తర్వాత కళ్ళు తెరవాలి. ఇలా ప్రాణాయామాలు చెయ్యామాలు చెయ్యండి నాన్న, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి ఇంకా అంత యాక్టివ్గా ఉంటారో చూడండి. మీరే అన్నీ చేసేసి చెప్పేసి చూపించేస్తూ ఉంటారు అమ్మమ్మకి. ఓకే నాన్న, మీరు చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. Okay, bye, take care, God bless you all. తర్వాత కలుద్దాం మనం. ఓకే.